అందుబాటులో ఉండాలనే ఒక ఉద్దేశంతో FMCG products ఏవైతే ఉన్నాయో ITC company కానివ్వండి, PNG కానివ్వండి, అలాగే హిందుస్థాన్ లీవర్ కానివ్వండి, ఇలా ప్రతి ఐటమ్ కూడా MRPs ఏవైతే ఉన్నాయో ఆ ప్రైస్ MRPs కన్నా తక్కువ ధరల్లో ఈ ప్రాంత వాస్తవ్యులందరికీ కూడా ఇవ్వాలని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అంటే వ్యాపారంలో సేవ కూడా ఒక ఇది దృక్పథంతో, సేవా దృక్పథంతో అంటే చాలా లో ప్రాఫిట్లో కేవలం స్టాఫ్ సర్వైవ్ అయ్యేలాగా మాత్రమే ప్రాఫిట్ వేసుకొని ఇక్కడ MRPs కన్నా, మార్కెట్ ధరల కన్నా, ఇతర మార్కెట్లో ఉన్న మార్టుల కన్నా, అది పెద్ద పెద్ద మార్టులు ఈ మధ్యన వస్తున్న వెరీ వెరీ అంటే పెద్ద పెద్ద మార్కెట్ల కన్నా అన్నిటికన్నా ఫ్రీడమ్ ఆయిల్స్ కానివ్వండి అన్నీ కూడా తక్కువ రేట్లకి ఇవ్వాలని ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఈ దక్షిణ నియోజకవర్గంలో మన గౌరవ ముఖ్య అతిథి శ్రీ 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 సీతంరాజు సుధాకర్ గారు, అలాగే మన పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ గన్ని బాబ్జీ గారు చేతుల మీదుగా ఈ యొక్క స్టాల్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని ఈ ప్రాంత వాస్తవ్యులందరూ కూడా సద్వినియోగం పరుచుకోవాలని, అలాగే రాబోయే రోజుల్లో ఇటువంటి స్టోర్లు మీ అందరూ ఆశీర్వాదంతో visakhapatnam అంతా కూడా అందరికీ అందుబాటులో తెచ్చే విధంగా మా కంపెనీ కృషి చేస్తుందని చెప్పేసి మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటూ, ప్రతిదీ కూడా మంగళదీప్ అగరబత్తి MRP 70 రూపాయలు అండి, మన దగ్గర 30 రూపాయలు మాత్రమే. అలాగే ప్రియా ఇక్కడ దూపు బత్తి ఇక్కడ 30 దూప్ స్టిక్ బత్తి 25 రూపాయలు MRP, మనం అమ్మేది 10 రూపాయలు మాత్రమే. అలాగే ఓడోనిల్ రూమ్ స్ప్రే యాక్చువల్గా 169 రూపీస్ అంటే మేము ఇచ్చేది 80 రూపీస్ మాత్రమే. అలాగే మార్కెట్లో ఈ క్రిస్టల్ క్వాలిటీ షుగర్ 50 రూపాయలు ఉంది, మన దగ్గర 44 రూపాయలు మాత్రమే. అలాగే క్యాజు అండి, క్యాజు గుండు యాక్చువల్గా మార్కెట్లో 800 రూపాయలు, మన దగ్గర పావు కేజీ 190 రూపాయలు మాత్రమే. అలాగే ప్రతిదీ కూడా ఇది పప్పు నూనె అండి, నువ్వుల నూనె యాక్చువల్గా మార్కెట్లో 300 పైన ఉంది, మా దగ్గర 300 రూపాయలు. ఇది లీటర్ ప్యాకెట్ అయితే 230 రూపాయలు. మా ఓన్ బ్రాండ్ అయితే మాత్రం హాఫ్ లీటర్ 150 రూపీస్ అండి పప్పు నూనె, నువ్వు పప్పు నూనె. అలాగే విజయ బాస్మతి రైస్ ఏదైతే ఉందో రైస్ యాక్చువల్గా 165 రూపీస్ MRP అండి. ఇది 2 సంవత్సరాల పాత బియ్యం, రా రైస్, ఎవరైనా సరే తినొచ్చు. అది స్టీమ్ రైస్ అనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటుంది. ఇది స్టీమ్ రైస్ కాదు, raw rice, 2 years old rice 165 rupees ఉన్నది, కేవలం 125 రూపీస్కి, 40 రూపీస్ కేజీ మీద లెస్ చేస్తున్నాం. అలాగే 26 కేజీలు సోనా మసూరి రైస్ 1480 రూపాయలే, నో మిక్సింగ్ అండి. ఎందుకంటే 25 కేజీలు మిక్స్ చేసి 1500, 1600, 1650 రూపాయలు మార్కెట్లో ఉంది. కానీ వితౌట్ మిక్సింగ్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన 26 కేజీలు 26 కేజీలు కేవలం 1480 రూపాయలకే మనకు అందించడం జరుగుతుంది విజయ బ్రాండ్ది. అలాగే Surf Excel Matic front load sorry top loaded liquid 500 ml actually 130 rupees అండి ఇది MRP. మనం దీన్ని 86 రూపీస్కే మనం దీన్ని మార్కెట్లో అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇంకా అలాగే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ ఈరోజు అంటే ప్రిజర్వేటివ్స్ ప్రతి ఒక్కరి మీద, ఎందుకంటే ప్రాసెస్ ఫుడ్ మీద ప్రతి ఒక్కరు కూడా ప్రిజర్వేటివ్స్ చాలా ఇబ్బంది పెడుతున్నాయి. కానీ వితౌట్ ప్రిజర్వేటివ్స్, ఎటువంటి రసాయనాలు, హానికరమైన రసాయనాలు కూడా కలపకుండా కేవలం న్యాచురల్ పద్ధతితో తయారు చేసి హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ 80 రూపాయలకి అందుబాటులో తేవడం జరిగింది. అలాగే ప్రమోషన్ ఆఫర్ కింద ఈ రోజు షాపింగ్ చేసిన ప్రారంభ ఆఫర్ కింద ప్రతి ఒక్కరికి కూడా ప్రారంభ కానుక ఈ 250 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే చిక్ ఎగ్ షాంపూ అండి. చిక్ ఎగ్ షాంపూ యాక్చువల్గా MRP 725 రూపాయలు అండి. ఇది 725 రూపాయలు. ఎన్ని లీటర్లు సార్ ఇది?
1 లీటర్.
1 లీటర్ అండి. దీన్ని మనం 250 రూపాయలకి ఇస్తున్నాం అండి. చిక్ ఎగ్ షాంపూ 725 రూపాయలు ఉన్నది. మనం మార్కెట్లో 725 రూపాయలు MRP ఉన్నదాన్ని మనం కేవలం 250 రూపాయలకి ఇస్తున్నాం చిక్కి ఎగ్ షాంపూ సార్. అలాగే మీరా షాంపూ అండి. మీరా Enrich shampoo 300 ml యాక్చువల్గా MRP వచ్చేసరికి 375, మన దగ్గర 110 రూపాయలు అండి. MRP 380 రూపాయలు ఉన్నదాన్ని మనం 110 రూపాయలకి ఇస్తున్నాం సార్. అలాగే మార్కెట్లో 190 రూపాయలు ఉన్న Colgate total 12 paste advanced health సంబంధించింది ఇది, యాంటీ జెమ్ ప్రొటెక్షన్. మార్కెట్లో 190 రూపీస్ MRP అంటే మన దగ్గర 135 రూపీస్ అండి. అలాగే సంతూర్ మనకి pure glycerin soap bathing bar యాక్చువల్గా మార్కెట్ ఇది 90 రూపీస్ అండి. మన దగ్గరకు వచ్చేసరికి ఇది 125 gram bathing bar only 50 rupees అండి. అలాగే ఇక్కడ మనం గతంలో ఒక పెద్ద పెద్ద మార్ట్లోకి వెళ్తే ఇందులో పాకెట్ జెల్ అని చెప్పేసి ఓడోనిల్ పాకెట్ జెల్ ఉంటుంది. 99 రూపీస్ తీసుకోవడం జరిగింది. నేనే పర్చేస్ చేసాను నా దగ్గర షాప్ ఓపెన్ చేయకముందు. అలాంటి మూడు కలిపి మన దగ్గర 120 రూపాయలు అండి. అంటే మార్కెట్లో 3 99 అయితే 287, 297 రూపాయలు పడిందండి. ఆ 297 రూపాయల ఐటెం ప్రోడక్ట్ని మనం ఇక్కడ కేవలం 120 రూపాయలు మాత్రం ఇవ్వడం జరుగుతుందండి. ఓడోనిల్ అంటే మూడు ఫ్లేవర్స్ ఇది. అలాగే డాబర్ రెడ్ పేస్ట్ అండి, 70 రూపాయలు ఇది. 100 గ్రాములు 70 రూపాయల పేస్ట్ ఇది. ఇది మనం ఆరోగ్యానికి మంచిది. డాబర్ రెడ్ పేస్ట్ అనేసరికి అది 60 రూపాయల MRP 70 అయితే మనం 60 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆక్సివేద పపాయ ప్యూర్ ఫేస్ స్క్రబ్ అండి. ఈ స్క్రబ్ని మనం ఇది 185 రూపీస్ మార్కెట్ MRP, మనం కేవలం 60 రూపీస్కే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఫ్రీడమ్ రిఫండ్ ఆయిల్ యాక్చువల్గా మార్కెట్లో MRP అయితే 745 రూపాయలు ఉందండి 5 లీటర్. మనం వచ్చేసరికి ఇక్కడ కేవలం 560 రూపాయలకి 5 లీటర్ ఫ్రీడమ్ రిఫండ్ ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రిల్ 750 ml అండి. యాక్చువల్గా MRP దీనిది 204 రూపీస్ అండి. మనం 140కే ఇవ్వడం జరుగుతుంది. MRP కన్నా మనం 64 రూపీస్ లెస్ చేసి 140కి ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రిల్ లైమ్ అండి. నెక్స్ట్ ఇదిగోండి లక్స్ రోజు సినీతారుల సౌందర్య సబ్బు మూడు సోపులు కలిపి 270 రూపాయలు ఉందండి. కానీ మన దగ్గర మూడు సోపులు కలిపి 130 రూపాయలు మాత్రం మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. అలాగే ఇదిగోండి షుగర్ అక్కడ ఉంది.
అలాగే పిఎం జెల్ బార్ అండి. ఇది యాక్చువల్గా ఇందులో 5 ఫ్లేవర్స్ ఉన్నాయి. స్కిన్ కండిషనర్స్ అనమాట అండి. స్కిన్ కూడా చాలా కండిషన్లో ఉంటుంది. ఇది యాక్చువల్గా ఒక సోప్ 90 రూపీస్ MRP, దీన్ని మనం 50 రూపీస్కే మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది సార్. అలాగే పిఆర్స్ MRP 50 రూపాయలు సార్. ఇది మనం 43 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. 100 గ్రాముల సోప్ ఇది. ఇది MRP 50 రూపాయలు అండి. ఇది 50 రూపాయలు MRP ఉన్న దాన్ని మన పిఆర్ సోపు మనం 43 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అమ్మా షాంపూ 80 ml shampoo అండి. ఇది యాక్చువల్లీ ప్రైస్ ఇది 7 అండి, మనం 67 రూపీస్ కూడా జరుగుతుంది. అలాగే ఇది Clinic Plus health shampoo, strong and long హెయిర్కి చాలా యూజ్ అవుతుంది. ఇది 48 రూపీస్ అండి. ఇది యాక్చువల్గా దీని MRP price వచ్చేసరికి 54 రూపీస్ అండి. అలాగే హెడ్ అండ్ షోల్డర్స్ అండి, స్మూతీ అండ్ సిల్కీ, దీని MRP ఒక్క నిమిషం అండి, రూపాయలండి, 72 ఎంఆర్ సారీ, MRP 82 రూపాయలు అండి. ఇది 82 రూపాయలు ఉన్న MRP రేట్ని దీన్ని 63 రూపాయలు కూడా జరుగుతుందండి, 19 రూపాయలు తక్కువ అండి. అలాగే ఇప్పుడు 4 లక్ష సోపులు 20 రూపాయల సోపులు అంటే 4 కలిపి 70 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే Pond's bright beauty face cream, ఇది యాక్చువల్గా దీని MRP price 164, మన దగ్గరకు వచ్చేసరికి 120 రూపీస్. అలాగే రాబోయే యువత అందరూ కూడా ఇది యూజ్ చేసుకొని స్కిన్ కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే అస్సాం టీ పొడి మార్కెట్ 165, 180 రూపీస్ అండి. ఇది అస్సాం టీ పొడి 250 గ్రాము మనం 85 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే లూజ్ టీ పొడి కూడా మనకు 400 రూపాయలు ఎక్కడ మార్కెట్లో తక్కువ లేదు, కానీ మనం 340 రూపాయలు మాత్రం ఇస్తున్నామండి. అలాగే క్లోజప్ యాక్చువల్గా MRP 140 rupees అండి. ఇది క్లోజప్ 150 గ్రాముల పేస్ట్ 140 రూపాయలది మనం 100 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే Pepsodent 75 gram actually market price MRP 65 rupees, మనం 45 రూపీస్కి మనం ఇవ్వడం జరుగుతుంది. అది చెప్తాను 3 రోజుల్లో ఇంకా మోర్ ప్రోడక్ట్ వస్తూ ఉంటాయి, మీరు షాపు స్టోర్ విజిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే జిగ్జాగ్ ఏదైతే 30 రూపాయలు బ్రష్ ఉందో దాన్ని మనం 20 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాల్గేట్ ఫ్లెక్సీ బ్రష్ 20 రూపాయలు MRP మనం 15 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది fair and lovely 99 rupees MRP అండి, 99 రూపీస్ MRP rupees, దీన్ని మనం కేవలం 73 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. BB cream ఇది విజయ బాస్మతి, సారీ విజయ బాదం పప్పు అంటే 250 గ్రాము మనకి 200 రూపీస్ కూడా జరుగుతుంది. MRP వచ్చేసరికి 220 రూపీస్ ఉందండి, మనకి 200 రూపీస్, 12 రూపీస్ అండి. 10 ఇందులోనే 25 రూపీస్ MRP, మనం ఇది 12 రూపీస్కి మార్కెట్లో మనం 200 MRP. దీపం నూనె, ఇది దీపం నూనె ఇది మార్కెట్లో యాక్చువల్గా MRPకి వచ్చేసరికి 90 రూపీస్ ఉంది, మనం 65 రూపీసే పడుతుంది ఇది.
పామ్ ఆయిల్ అండి ఇది. మార్కెట్లో హాఫ్ లీటర్ 50 రూపాయలు, మన దగ్గర 45 రూపాయలు. ఫ్రీడమ్ రిఫైండ్ ఆయిల్ సన్ఫ్లవర్ అండి. యాక్చువల్ మార్కెట్లో 60 రూపాయలు హాఫ్ లీటర్, మన దగ్గర 56 రూపాయలు. 162 రూపీస్ అండి ఇది. విజయ 1 లీటర్ దీపం ఆయిల్ మన దగ్గర 120 రూపీస్కే వస్తుంది మనకి. అలాగే 111, 112 రూపాయలు, 113 రూపాయలు ఉందండి ఫ్రీడమ్ రిఫైండ్ ఆయిల్ 1 లీటర్, మన దగ్గర 110 రూపాయలు అండి. మసూరి రైస్ ఎందుకంటే మార్కెట్లో అందరూ 25 కేజీలు అందుబాటులో తీసుకొచ్చి దాన్ని మిక్సింగ్ చేయడం జరుగుతుంది. మన వితౌట్ మిక్సింగ్ 26 కేజీలు విజయ బ్రాండ్ సోనా మసూరి రైస్ 1480 రూపాయలు అండి. ఫ్రీడమ్ ఇది ఫస్ట్ క్లాస్ ఆయిల్ అండి. ఫస్ట్ క్లాస్ ఆయిల్ ఇది MRP
750 రూపాయలు MRP, 200.
1975 రూపాయలు అండి. మనం 1570 రూపాయలకి ఇస్తున్నామండి.